హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Varshith. Welcome to driving lover UNA. మిట్ట మధ్యాహ్నం 1ంటికి ఎక్కడికి వెళ్తున్నారా బండి తీసుకొని అనుకుంటున్నా. మనది అలా వర్షం పోసేది ఉంది, మిషన్ పోయింది ఆల్రెడీ. ఈ ఎండకు సింగి షార్ట్ అవుతుంది. ఈ 5 డేస్ ఓవర్ ఎండలు మరీ ఎక్కువ ఉన్నాయంట. మా జిల్లాకు ఆల్రెడీ రెడ్ అలర్ట్ ప్రకటించిండ్రు. ఆల్రెడీ మిషన్ ముంగట వెళ్ళింది, మనం వెళ్తున్నాం. ఈ ఎండకు బండి నడపాలంటే ఈ ఎండకు ఈ బండి హీట్కి గులాబ్ జాములు బలబల ఆడుతున్నాయి, చెప్పుకోకూడదు, బాగా మొత్తం అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మన పొలం దగ్గరికి వెళ్ళినాక కలుసుకుందాం. ఆల్రెడీ మొన్న నైట్ 2 మళ్ళు పోసినాం, అది ఆల్రెడీ వీడియో కూడా తీసి పెట్టిన. ఇప్పుడు నీటికి వస్తున్నాం మొత్తం. మా సైడ్ అయితే మిషన్ల కోసం అయితే చాలా తనలాడుతున్నాం. అసలు వారం రోజుల సంది వస్తూ వస్తా అని ఇవాళ వచ్చింది. అది ఇంత ఎండకు సింగి షార్ట్ అవుతుంది.
A few moments later.
Friends, మన పొలం పొడవుగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు కనిపించేది మొత్తం వచ్చేది ఆ చెట్ల వరకు.
5 minutes later.
Friends, ఒక బొచ్చ పోసిండ్రు, ఒక బొచ్చ కంప్లీట్ అయింది. ఇది జాన్ డీర్ 63 HP బండి, స్టాండర్డ్ తమిళనాడు బండి. వీళ్ళే గత 10-15 సంవత్సరాల నుంచి మా ఊర్లో వీళ్ళే వస్తారు, వీళ్ళే కోసిపోతారు. ఈ ఎండకు ఈ బండి నడపాలి అంటే ఎండకు అసలు పానం తల్లడిల్లుతుంది. ఎండ చూసుకోవచ్చు, సంపుడు చంపుతుంది, అసలు సూర్యుడే కానొస్తలేడు.
చుట్టుముట్టి ఒక రౌండ్ అయిపోయినా లేదా అప్పుడే ఒక బొచ్చ అయింది. అంటే మా మళ్ళు చాలా పొడుగుంటాయి. ఇప్పుడు అక్కడ ఆ చెట్టు స్టార్టింగ్ నుంచి అక్కడ ఆ సుబాబు చెట్టు వరకు, ఆ కనిపించే ఒడ్డు వరకు, ఆ యాప చెట్టు వరకు పొడుగుంటుంది.
A few moments later.
Friends, మన బండి అయితే లోడ్ అయింది. ఇప్పుడు పోయి అన్లోడ్ చేసి రావాలి. ఒక ట్రిప్ అయింది ఇప్పటికి. గుంటలోనే వస్తే ఇదే బాధ. చూడండి, ఆల్రెడీ ఆడ గుట్లు పోయినాయి ఎవరు. కింద వస్తారు ఈ ఒడ్లు. ఈ గుంటలో వచ్చేయని కింద పోతాయి. కొన్ని సైడ్లు ట్రాలీలకు ఎక్కిలకు రాడ్లు పెట్టి పడాలు గుట్టించి పోస్తారు. కానీ మా సైడ్ అట్లా ఏం పోయారు, ఖాళీ బాడీ లెవెలే పోసుకుంటాము. మా సైడ్లు రోడ్లు బాగుండవు, కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ ఈ ట్రాలీలే బోర్లో పడతాయి. ఎండ మాత్రం మామూలుగా లేదు, హీట్ మాత్రం ఘోరంగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకో బండి కూడా లోడ్ అయింది, సగం అయిపోనీకి వచ్చింది. మా మామ పోతున్నాడు. ఓ ఈయన డ్రైవరు, వాడు మా ఫ్రెండ్ సుమంత్. అయ్యో ఆగు, ఇన్ని పోసుకుంది. ఓ అయ్య, ఇన్ని పోసుకో, ఆగు. ఫ్రెండ్స్, ఇగో మా మామ మూలలు ఇచ్చి పెట్టి ఇగో అప్పుడే పోతా అంటుండు. నువ్వు.
ఫ్రెండ్స్, ఆల్రెడీ అయిపోనికి వచ్చింది, కొంచెం ఉంది, కింద కోస్తే అయిపోతుంది. ఒక బొచ్చ ఒట్లు పోసింది, ఇంకా ఆ కింద ఒక మూడు మళ్ళు ఉంటాయి, అది కోస్తే అయిపోతుంది. ఇంకా మన ఫీల్డ్ ఆల్రెడీ రెండు ట్రాక్టర్లు అయినాయి. ఇది ఒక బొచ్చ. ఫ్రెండ్స్, ఎండ మాత్రం మామూలుగా లేదు, రేంజ్లో ఉంది. ఫ్రెండ్స్, మీ సైడ్ ఎంత ఎండ ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా.
1 hour later.
Friends, మనది కోసేది అయిపోయింది. మూడు ట్రిప్పులు అయినాయి. ఏ ట్రిప్ అయింది నిండా అయినాయి. నేను నిదానంగా పోవాలి, చాలా స్లోగా పోవాలి. చూడొచ్చు, ఏడల అంచుకొచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మొత్తం చూసినందుకు thank you for all, love you all. Friends, మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి వీడియోలు ఎన్నో తీస్తా. Please like, share and comment. Thank you, friends.